ఎవరైతే ఉన్నారో మన ఈ కార్యక్రమం చిన్నారులను ఉద్దేశించి చేస్తున్నాం కాబట్టి ముందుగా పిల్లలు పర్ఫార్మెన్సెస్ అనేవి పూర్తయిన తర్వాత విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు వారు కొన్ని కొన్ని మాటలను తర్వాత మన అందరి కోసం మాట్లాడబోతారు. మిగిలినటువంటి కొన్ని పర్ఫార్మెన్సెస్ని మనం చూడబోతున్నాం sir. Thank you so much, thanks for coming sir. అదేవిధంగా పిల్లలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అవార్డ్స్ అందించడం జరుగుతూ ఉంది. ఎవరు కూడా దయచేసి కార్యక్రమం మధ్యలో ఎక్కడికి వెళ్ళొద్దండి.
బంగి కూడా బంగి 50 జతలు నీట్గా ఇవన్నీ టైం ఉండేప్పుడు సాయంకాలం తొందరగా అయిపోయి చేసుకొని ఇంకా మామూలుగా 6 నిమిషాలు
నాకు చిన్న డౌట్ అయితే ఉండిపోయింది. ఇక్కడికి విచ్చేసినటువంటి చిన్నారులు చాలా మంది ఉన్నారు. వారందరికీ విద్యను నేర్పించేది అమ్మగారా మీరా, లేకపోతే ఇద్దరునా?
ఇద్దరు.
ఇద్దరు నేర్పిస్తారు. సరే, మీ ఇన్స్టిట్యూట్కి సంబంధించి ఏమైనా కొన్ని మాటలు నా గురించి ఒక రెండు మాటలు వీళ్ళందరి ముందు పెద్దల సమక్షంలో చెప్పబోతారు ఎవరైనా? ఎవరు మాట్లాడతారు? నాకు నాట్యం నేనే చెప్పేవాడిని. సరే, మీరు.
తల్లిదండ్రులకు, ఇక్కడికి విచ్చేసిన అతిథులకు, స్నేహితులకు, పుర ప్రజలకు అందరికీ నమస్కారం. మేము ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసి 6 ఇయర్స్ అయిందండి. 6 ఇయర్స్ అయినా మా సంస్థ తరపు నుంచి ఇప్పటివరకు ఏ కార్యక్రమం ఓన్గా చేయలేదు. చాలా సంస్థల వాళ్ళ కార్యక్రమాలు చేస్తుంటే వాటిలో పాల్గొంటూ ఉండేవాళ్ళం. మన సంస్థ తరపు నుంచి కార్యక్రమాలు చేయాలి, నాట్యాన్ని ఇంకొంచెం డెవలప్ చేయాలి, ఇంకెవరైనా నాట్యంలో మంచి ఉద్దండులు ఉండి కూడా వాళ్ళకి ఇప్పుడు రోజు కూడా గడవని పరిస్థితులు ఉన్నాయి చాలామందికి, మాకు తెలుసు. మేము ఏపీ ఇంకా మిగతా స్టేట్స్ అన్నింటిలో ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. వెళ్ళిన ప్రతి దగ్గర చూస్తున్నాము, చాలా కళ ఉంటుంది, పాపం వాళ్ళకి ఆదరణ లేదు. సో మనం ఒక అసోసియేషన్ స్టార్ట్ చేసి, చిన్నగా అసోసియేషన్ డెవలప్ చేసి, అలాంటి ఎవరైనా ఇబ్బందులు పడుతుంటే కళాకారులు వాళ్ళందరికీ హెల్ప్ చేయాలని, ప్లస్ మా అసోసియేషన్ తరపున మా స్టూడెంట్స్కి కూడా రిజిస్టర్డ్ అయితే మా స్టూడెంట్స్కి ఒక గౌరవం ఉంటుంది, మా సంస్థకి ఒక గౌరవం ఉంటుంది అనే ఉద్దేశంతో మా ఇన్స్టిట్యూట్ రిజిస్ట్రేషన్ చేయించాము. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మా ఇన్స్టిట్యూట్ జరిగిన మొదటి కార్యక్రమం ఇది. ఇంతమంది వచ్చి మమ్మల్ని ఆశీర్వదించారు, పెద్దలందరూ వచ్చి మా పిల్లల్ని ఆశీర్వదించారు. పొద్దున్న నుంచి పొద్దున 9:30 స్టార్ట్ అయిందండి. ఇప్పటి వరకు అందరూ ఓపికగా పిల్లల ప్రదర్శనలు చాలా సంతోషంగా వీక్షించారు. చాలా ధన్యవాదాలండి. మిగతా విషయాలు మా పాప మాట్లాడుతుంది.
పెద్ద పాప.
ఆల్రెడీ అన్నీ అమ్మ చెప్పేశారు, బట్ సేమ్ థింగ్ నేను ఇంగ్లీష్లో చెప్తాను అంతేను. Our vision is simple. It's just to protect this art. And Kuchipudi, I think ఇది చాలా తక్కువ మందికి తెలుసు, ఇప్పుడిప్పుడే ఫేమస్ అవుతుంది. సో దీన్ని
ఇప్పుడిప్పుడే ఉంది 100 సంవత్సరాలు.
ఏందో
ప్యూర్గా ప్రిజర్వ్ చేయాలి అండ్ స్ట్రాంగ్ ఇండివిజువల్స్ని, కాన్ఫిడెంట్ పీపుల్ని నేను తయారు చేయాలి అనే విజన్తోనే శ్రీ నందికేశ్వర కూచిపూడి కళాక్షేత్రాన్ని మేము పెట్టాము.
ఎప్పటి నుంచో ఉంది కూచిపూడి.
అండ్ ఆల్సో ఒక స్టూడెంట్ ఎక్కడైనా స్పేస్లోకి వాక్ చేసినప్పుడు, I
మంచి పేరు పెట్టారు.
చేస్తా.
మీన్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, I want them to be strong and very much influential, so that వాళ్ళు స్ట్రాంగ్గా ఉండాలి.
రెండో రోజు మర్చిపోబాకండి. 3 గంటలకు అంటే స్కూల్ వదిలే టైంకి ఇచ్చి పంపించడమే ఇంటికి.
And whatever they do, I want them to keep their goals high.
Govardhana Balakrishna కలిసారా?
And వాళ్ళ మెంటల్ హెల్త్ని అండ్ ఫిజికల్ హెల్త్ని అన్నిటినీ నేను మైండ్లో పెట్టుకొని డ్యాన్స్ నేర్పిస్తాను.
ముగ్గురు కృష్ణులే కదా. గోవర్ధన అన్న కృష్ణుడే, బాలకృష్ణ. అదే
అండ్ మా మదర్ కూడా అంతేను. And because I'm a physio, I want them to be healthy also.
అందుకనే మందిగా చేస్తాము అటు శనివారం పిల్లలకే.
And
ఏముంది?
మేము చేయగలిగినంత మేము చేస్తున్నాము ఈ ఆర్ట్ని ప్రిజర్వ్ చేయడానికి.